అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యొక్క ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినీయంగా కోరుకుంటున్నాను. ఇక వీడియో పరంగా మాట్లాడితే గనక ఈ జర్నలిజం ముసుగులో ఉన్న కొంతమంది బ్రోకర్గాళ్ళ గురించి మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని వాస్తవాలు బయటికి రావాలి అని అంటే ఈ యొక్క వాస్తవాలను దాచిపెట్టేసేసి శుద్ధపూసల్లాగా వీళ్ళు ఏ పాపము చేయనట్టు, వీళ్ళ వెనకతల నీచమైన చరిత్ర ఒకటి ఉంది అని చెప్పేసి మర్చిపోయి కూడా ఈరోజు నోటికి ఎంత వస్తే అంత వాగుతూ తమ్మినేల్స్ పెట్టుకుంటూ డిబేట్లు కొనసాగిస్తున్నారు అంటే ఈ పచ్చ ఛానల్ మూక కొన్ని వాస్తవాలను వెలుగులోకి తీసుకొని రావాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఈ యొక్క వీడియోని చేస్తున్నా. వీళ్ళు ఏదైతే ఒక నాయకత్వాన్ని వెనక్కి వేసుకొని వస్తున్నారో మరి ఆ నాయకుడి యొక్క 40 ఏళ్ల రాజకీయ చరిత్ర గురించి మరి ఈ యొక్క జర్నలిజం ముసుగులో ఉన్న బ్రోకర్గాళ్లకు నేను కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేయాలనుకుంటున్నాను. వీటికి సమాధానం చెప్పాలి. ఎందుకు నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను అని అంటే ఏబిఎన్ ఛానల్లో వెంకటకృష్ణ గారు పెట్టిన డిబేట్ తీసుకున్నా, అలాగనే మూతిగాడు పెట్టిన తమ్మినేల్స్ తీసుకున్నా, లేదు ఈ టాల్కమ్ పౌడర్ వంశీగాడు పెట్టిన డిబేట్ అండ్ తమ్మినేని తీసుకున్నా కూడా ఎంత దారుణాతి దారుణంగా ప్రజలను వీళ్ళు మిస్లీడ్ చేస్తున్నారు, ఎంత దారుణాతి దారుణంగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు. పోనీ వీళ్ళు ఏమైనా నీతి పరుల, నిజాయితీ పరుల, నిక్కచ్చిగా జర్నలిజం చేస్తున్నారా అని అంటే కాదే, పెంట పైసల కోసం పాకులాట. వాళ్ళు పెట్టిన తమ్మినేల్స్ కూడా నేను వేస్తాను ఈ యొక్క స్క్రీన్ మీద, మీరు చూడండి. ఒక మూర్తిగాడు పెట్టిన తమ్మినేల్స్ ఏదైతే ఉందో అది ఒకసారి చూడండి. వీడు జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా చూపించేస్తున్నాడంట. వీడెంత, వీడు బతికెంత? ఇది నమ్మశక్య విషయమేనా? ఒకవేళ ఈరోజు అధికారం ఉంది కాబట్టి అడ్డమైన వాగుళ్ళు వాగచ్చుగాక ఆ ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా చూపించేంత స్థాయికి నీ బతుకు ఎదగల మూర్తిగా నీకు చెప్తున్నా. ఇంకోటి పోతే టాల్కమ్ పౌడర్ వంశీగాడు పెట్టిన తమ్మినేల్స్ చూస్తే, వాడి డిబేట్ చూస్తే కనుక వాడేం తమ్మినేల్స్ పెట్టారో చూడండి. చూశారు కదా, విలీనం చేస్తున్నారంట వైసీపీ పార్టీని బీజేపీలో. ప్రజలు ఇవన్నీ చూస్తే మరి ఏ విధంగా ఇటువంటి న్యూస్ను రిసీవ్ చేసుకుంటారనే ఆలోచన లేకుండా మరి బీజేపీ పార్టీలో వైసీపీని విలీనం చేసేటట్టు ఉంటే జగన్ గారు మీద వస్తున్న అలిగేషన్స్ కానీ క్రమంగా అరెస్ట్ చేయాలని మీరు చూస్తున్నారో, మరి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి ఎందుకు వెళ్ళాల? మోదీ కాళ్ళు ఎందుకు మొక్కల? అమిత్ షా కాళ్ళు ఎందుకు మొక్కల? మనం చేస్తున్నాం కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలా చేస్తారనుకుంటున్నారా? మీ బతుకుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారి బతుకులు దిగజారిపోలే.
ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ నికాసైన జర్నలిస్టులకు ఒక సామాన్యురాలుగా నేను కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నా. మరి వాటికి ఈ నిఖార్సైన జర్నలిస్టులు సమాధానం చెప్పాలి. నిన్నలా మొన్న వెంకటకృష్ణ ఒక డిబేట్ పెట్టాడు తన ఛానల్లో. ఏమని డిబేట్ పెట్టారంటే, లిక్కర్ స్కామ్లో వచ్చేసింది ఏదైతే అరెస్టు కాబడ్డారో కృష్ణమోహన్ గారు, ఆయనంట మరి అబూ సలేము ప్రియురాలైన మోనికా బేడీకి పాస్పోర్ట్లో పేరు మార్పించడానికి ఈయన హస్తం ఉంది అని చెప్పేసేసి ఆయన నిర్ధారించేసేసి, ఎవరు మన వెంకటకృష్ణ గారు, అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో కంటిన్యూషన్ చేశారంటే వీళ్ళు సామాన్యులు కాదు, ఒక లిక్కర్ స్కామే కాదు, పెద్ద పెద్ద స్కాములు ముందుకు రావాలి అని చెప్పి ఏ విధంగా అసత్యాలను వండి వడ్డిస్తున్నాడో, ప్రజల మైండ్లో విషాన్ని నింపుతున్నారో, ఈ యొక్క పచ్చ జర్నలిస్టులకు నేను కొన్ని క్వశ్చన్స్ వేయదలుచుకున్నా. దానికి మీరు నికాసైన జర్నలిస్టులు అయితే నిజాయితీగా సమాధానం చెప్పాలి. 2001లో ముఖ్యమంత్రి ఎవరు? మోనికా బేడి అబూ సలీం ప్రియురాలు అని తెలుసు. ఈ కిరణ్ బేడి యొక్క పేరు మారుస్తూ సనా మాలిక్గా ధృవీకరణ పత్రం ఇచ్చింది ఎవరు అనంటే కర్నూలుకు సంబంధించిన ఆర్ఐ కృష్ణమోహన్ గారికి ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి అప్పట్లో సిబిఐఏ నిర్ధారించింది. ఇది వెంకటకృష్ణ చెప్పినంత మాత్రాన, నేను చెప్పినంత మాత్రాన ఈ నిజాలని ప్రజలు నమ్మకండి. వాస్తవాలేకెళ్ళి ఈ ఫైల్ వెతికితే మనకు ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి నెట్లో ప్రతి ఒక్కరికి దొరుకుతాయి, కొన్ని వెబ్సైట్లో ప్రతి ఒక్కరికి దొరుకుతాయి. దాన్ని బేస్ చేసుకొని మీరు కూడా చూడొచ్చు. మరి కృష్ణమోహన్ గారు దోషి అయితే మరి గత 10 సంవత్సరాలు ఆయనని విధుల్లో ఎలా కొనసాగించారు చంద్రబాబు నాయుడు గారు? ఎలా కొనసాగించారు? అప్పుడు ఎవరు ముఖ్యమంత్రి? చంద్రబాబు నాయుడు గారే కదా. మరి ఎలా కొనసాగించారు? ఇప్పుడు అబూ సలేం అనే వ్యక్తితో కృష్ణమోహన్ గారికి పాపము బాధ్యతలు ఉన్నాయో వెంకటకృష్ణ చెప్పినట్టు అటువంటి బాధ్యతలు జరిగి ఉంటే అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే కదా జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా వాటా ఉందా ఇందులో? దీనికి ఈ యొక్క పచ్చ జర్నలిస్టులు సమాధానం చెప్పాల్సిన అవసరము ఉన్నది. అబూ సలేము భారతదేశంలో దట్టు ముంబైలో ఉన్నప్పుడు మరి కర్నూలుని ఎందుకు ఎంచుకున్నారు? అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? దీనికి సమాధానం చెప్పాల్సింది ఈ యొక్క పచ్చ జర్నలిస్టులే. ఇంకా రెండో ప్రశ్న ఏంటి అంటే స్టాంపుల కుంభకోణం. 2001లో స్టాంపుల కుంభకోణం ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఈ స్టాంపుల కుంభకోణంలో ఇన్వాల్వ్ అయింది ఎవరు? కృష్ణ యాదవ్ మీ అందరికీ గుర్తే ఉంటుంది కదా, ఎంపీ అనుకుంటా, టీడీపీ పార్టీకి సంబంధించిన కృష్ణ యాదవ్ గారు.
ఈ స్టాంపుల కుంభకోణము దేశాన్ని ఒక కుదుపు కుదుపేసిందే, దేశ ప్రగతినే నాశనం చేసే విధంగా ఈ స్టాంపుల కుంభకోణం కొనసాగిందే. టీడీపీ ఎంపీ కృష్ణ యాదవ్ మరి చంద్రబాబు నాయుడు గారికి సంబంధ బాంధవ్యాలు లేవంటారా? ఇవన్నీ రికార్డెడ్గా ఉన్నవే స్టాంపుల కుంభకోణం అనేది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్టాంపుల కుంభకోణం తీసుకున్న, పాస్పోర్ట్ల కుంభకోణం తీసుకున్న, దేశ ప్రగతినే ఇంకా విచ్ఛిన్నం చేసే విధంగా వీళ్ళ స్కాములు జరిగాయి అని అంటే ఇవి రికార్డెడ్గా మీకున్న చరిత్ర కదా. ఇక మూడోది ఏంటి అంటే, నేను చాలా వీడియోస్లో చెప్పుంటాను, తెలంగాణ గానకోకిల బెల్లి లలిత గారి హత్య. ఆ హత్య ఏ విధంగా జరిగింది? ఆ హత్య జరగడానికి నయ్యం గ్యాంగ్తో అండ్ నయ్యం గారితో ఒప్పందాలు కుదుర్చుకొని మరి బెల్లి లలిత గారి హత్యకు కారకులు ఎవరు? మరి నయీం గ్యాంగ్తో మీకున్న సత్సంబంధాలేంటి? బెల్లి లలిత గారి హత్య ఏ విధంగా జరిగింది? ఎవరు నయీంతో చేతులు కలిపితే బెల్లి లలిత గారిని హత్య చేశారు అన్నది మరి అది అందరికీ తెలిసిన విషయమే కదా. రికార్డెడ్గా లేకపోవచ్చు, మనకున్న ఇన్ఫ్లుయెన్స్ చేత పెద్ద పెద్ద డాన్లు మన వెనకలో ఉన్నప్పుడు మరి ఏ విధంగా ఆ కేసును రూపుమాపుతామనేది ప్రజలందరికీ తెలుసు. కానీ తెలంగాణకు సంబంధించి బెల్లి లలిత హత్య కేసులో ఇన్వాల్వ్ అయింది ఎవరు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా నేటికి మాట్లాడుకుంటున్నారు అని అంటే దీని మీద మరి ఈ పచ్చ జర్నలిస్టులు ఏం సమాధానం చెప్తారు? అంతేకాకుండా ఆర్బీఐ నిబంధనలని తొంగలదొక్కి చిట్ ఫండ్స్ కంపెనీలు నెలకొల్పింది ఎవరు? రైతుల నోట్లో మట్టి కొట్టి వేలకు వేలు ఎకరాలు దోచుకున్నది ఎవరు? ఆ దోచుకున్న వాళ్ళని చూసి ఏదైతే ముంబై నుంచి నటీనటులను తెప్పించుకొని, విలన్లను తెప్పించుకొని సినిమాలు చేసేసి ముంబైలో ఉన్న హవాలాని, డ్రగ్స్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పరిచయం చేసిన ఘనత ఎవరిది? తమిళనాడు సినీ పరిశ్రమ తీసుకున్న, కర్ణాటక సినీ పరిశ్రమ తీసుకున్న, అక్కడ లేని డ్రగ్స్, అక్కడ జరగని హవాలా మరి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాడు ఏ విధంగా జరిగింది? దానికి కొనసాగింపుగా నేడు ఈ డ్రగ్స్ కేసులు కావచ్చు, ఈ హవాలా కిందన ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు? దర్శక నిర్మాతలు, హీరోలు, హీరోయిన్స్ అరెస్ట్ అవుతూ వచ్చారు. దీనికి కారకులు ఎవరు? రైతులను గుర్రాలతో తొక్కించిన ఘనత ఎవరిది? టీడీపీ పార్టీని లాక్కొని ఆ అధినాయకుడి మీద చెప్పులు విసిరిన ఘనత ఎవరిది? అలాగనే గోదావరి పుష్కరాల్లో మరి పదుల సంఖ్యలో అక్కడ అమాయకమైన జనాలు చనిపోతే మరి ఆ యొక్క మరణాలకు కారకులు ఎవరు? ఒక గోదావరి పుష్కరాలతోనే ఆగారా? కాదే. ఇప్పుడు తిరుమల తొక్కిసలాట తీసుకున్నా, లేదు సింహాచలం గోడ కూలిపోయిన సందర్భం తీసుకున్నా కూడా మరి ఈ అమాయకమైన ప్రజల ప్రాణాలు పోవడానికి కారకులు ఎవరు?
విజయ్ మాల్యా, నీరవ్ మోదీ మరి విదేశాలకు ఎస్కేప్ అవ్వడానికి సహకరించింది ఎవరు? చెత్త చరిత్ర అంతా మీ పక్కన పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారి గురించి? వీణావాణి అనేసి మీకు తెలిసే ఉంటుంది. వీణావాణిని అడ్డు పెట్టుకొని చందాలు వసూలు చేసి మరి వీణావాణికి న్యాయం చేశారా అంటే లేదే. ఎంత దోచుకున్నారు వీణావాణి మీదన వసూలు చేసిన డబ్బులు? అంతేకాకుండా న్యూజెన్ హెయిర్ ఆయిల్, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, సెన్సేషనల్ కేసు అయింది న్యూజెన్ హెయిర్ ఆయిల్ మీద. ఇటువంటి దరిద్రగొట్టు చరిత్ర, చెత్త చరిత్ర మీ వెనకతల పెట్టుకొని ఆధారాలతో సహా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు వేలు పెట్టి చూపిస్తున్నారా? మీరు సామాన్యులు కాదు, మీరు ఘనాపాట్లు, ఇంకా ఎన్నెన్ని కేసుల్లో బయటకు రావాల్సి ఉందో అనేసేసి సీనియర్ అడ్వకేట్ గారు హరిబాబు గారు మాట్లాడిన మాటలు చూడండి, కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న మాటలు చూడండి. లిక్కర్ కేసు ఏంటి అనేది చాలా క్లారిటీగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది కాబట్టే, మీ పక్క వేలెత్తి చూపుతున్నారు కాబట్టే ప్రజల్ని ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారా సిగ్గు లేకోకుండా జర్నలిజం ముసుగులో? బీజేపీ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీని విలీనం చేసేటట్టుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇన్ని కష్టాలు? ఎందుకు ఇన్ని కష్టాలు? మీకు ఏదైతే ఒక క్రైమ్ చరిత్ర ఉందో అటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి 0.1% ఉన్నా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మీలాంటి ఛానల్స్ ఉండేటివి కాదు. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు కదా, పెంట తినే కుక్కలు, ఆ కుక్కలు మరి ఎక్కడ జైల్లో చెప్పకూడదు తినేటోళ్ళు. ఇటువంటి కక్ష సాధింపు చర్యలు జగన్మోహన్ రెడ్డి గారు కనుక మొదలుపెట్టి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే విధ్వంసం అయిపోతుంది అని మళ్ళీ మొదలు పెట్టేశారా మీ బతుకులకు? ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత మీ మీద వచ్చేటప్పటికి ఇంకా ఇప్పటి నుంచే మొదలు పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఖచ్చితంగా మాకు 2.0 చూపిస్తారు అని చెప్పి ఈ యొక్క కూటమి నాయకుల్లోనూ ఉంది, కార్యకర్తల్లోనూ ఉంది, ఈ పచ్చ ఛానల్లో ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తిని చూసి భయపడిపోయి ఇక జగన్మోహన్ రెడ్డి గారిని రానికూడదు అనే దురాలోచనతో ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేసేశారంట రాష్ట్రాన్ని. ఇంకా ఏదేదో కేసులు, అసలు పనికిరాని కేసులన్నీ బయటికి తీసుకొని వచ్చి గతంలో మీరు చేసిన అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అలిగేషన్స్ ముందర పెట్టి ఏదైతే మీరు విజయం సాధించారో ఆ కేసుల మీద నిగ్గు తెలుసులా ఇంతవరకు మీ బతుకులకు. ఎంత దారుణాతి దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీదన కొంతమంది జూనియర్ ఆర్టిస్టులను పెంచి పోషిస్తూ ఎంత నీచాతి నీచంగా, ఎంత ఘోరాతి ఘోరంగా మరి మీరు ప్రాపగండా సృష్టించారో మీ రాజకీయ ఎదుగుదల కోసం, మీ రాజకీయ విజయం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన అలిగేషన్స్ మీద ఇప్పుడు విచారణ చేయండి, నిజ నిజాలు నిగ్గు తెలుసండి అంటే తెలుసలేరు. కానీ మీ బతుకులకు మళ్ళా అక్కడ స్కామ్ జరిగింది, ఇక్కడ స్కామ్ జరిగింది, దీని గురించి మాట్లాడతారా? నోటుకు ఓటు కేసు గురించి మాట్లాడండి. 50 లక్షలు స్టీఫెన్కి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవ్వడానికి అని. నోటుకు ఓటు కేసులో ఆ ముత్తయ్య ఎవరైతే ఉన్నారో ఆ ముత్తయ్యని మరి విజయవాడలో ఆశ్రయం కల్పించింది ఎవరు? దాని గురించి మాట్లాడండి. రాత్రికి రాత్రే రాజధాని అమరావతి అని లీక్ చేసిన ఘనాపాటి ఎవరు? ఘనాపాటి ఎవరు? అక్కడ భూముల రేట్లు పెంచేసేసి దేశాన్ని రాష్ట్రాన్ని ఆర్థికంగా దెబ్బతీసే నేర చరిత్ర మీ వైపు పెట్టుకొని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక నేరస్తుడు అని ప్రచారం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక హంతకుడు అని ప్రచారం చేస్తారు. నిజంగా అలా జరిగింటే ఆ నిగ్గు తెలుసండి అంటే మీ బతుకులకు నిగ్గు తెలుసరు. వంగవీటి రంగ గారిని హత్య చేసింది ఎవరు? పింగళి దశరథరామ్ గారిని హత్య చేసింది ఎవరు? బెల్లి లలిత గారిని హత్య చేసింది ఎవరు? ఇలా చెప్పుకుంటూ పోతే బొచ్చడున్నాయి మీ వెనకల నేర చరిత్రలు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. మీది జర్నలిజం అంటారా, బ్రోకరిజం అంటారా? మీరా జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా చూపించేది? మీరెంత, మీ బతుకులు ఎంత? 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడకుంటే మీకు జీవితాలు లేవు, మీ ఛానల్కు మనుగడే లేదు. ఎందుకురా మీ బతుకులు? అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారే మీకు జీవనాధారమైనారంటే మన కుల గురూజీ ఎన్ని కోట్లు దోచుకున్నాడో, మరి ఏదైతే హవాలా హవాలా అనేసి డ్రగ్స్ అని చెప్తున్నారో, డాన్లు అని చెప్తున్నారో, మరి అక్కడి నుంచి హీరోలను, హీరోయిన్లు, విలన్ని ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసి మరి ఆ కల్చర్ని ఇక్కడ దాకా తీసుకొచ్చినవా? మరి కులగురువు ఎవరు? నేటికి ఆ దరిద్రం కొనసాగుతూనే ఉంది కదా రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆర్బీఐ నిబంధనలను తుంగలో దొక్కేసేసింది. చిట్ ఫండ్ కంపెనీలను పెట్టి కోట్లాను కోట్లకు పడగలెత్తేసేసి అంత ఆర్థిక నేరస్తున్నే మీ దగ్గర పెట్టేసేసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏలెత్తి చూపిస్తున్నారా? రోజు న్యూజెన్ ఆయిల్ అమ్ముకున్నోడు మరి స్టూడియోలు పెట్టేసి కోట్లకు పడగలెత్తచ్చు. కృష్ణాయిల్ అమ్ముకునేటోడు మరి స్టూడియోస్, న్యూస్ ఛానల్స్ పెట్టేసేసి కోట్లకు పడగలెత్తచ్చు. ఊరగాయలు అమ్ముకునేటోడు ఇక ఢిల్లీని, ముంబైని, ఇక రెండు తెలుగు రాష్ట్రాలను పెద్ద పెద్ద బడా నాయకుల్ని, అండర్ వరల్డ్ డాన్లు కూడా శాసించే స్థాయికి ఎదగచ్చు. 2 ఎకరాల ఆసామి ఈరోజు కోటాను కోట్లకు పడగలు ఎత్తచ్చు. మీరందరూ నీతిగా, నిజాయితీగా, పాపం నిబద్ధతగా మీరు ఎదుగొచ్చిన వాళ్ళు. సిగ్గుండాలి కొంచెమైనా. మీ జర్నలిజం తగలయ్యా. ఎందుకు బతుకుతారా? ఎందుకు బతుకుతారు? ఇటువంటి విషయాన్ని ప్రజల్లో ఎందుకు నింపుతారు? మీరు జర్నలిస్టుల? ఎంత విషపు జర్నలిజం మీది. పెహల్గాంకు సంబంధించి ఆ ఉగ్రవాదులు ఏదైతే ఉన్నారో ఆ ఉగ్రవాదులన్నా ఆడవాళ్ళని వదిలేశారా? మీ బతుకులు ఇంకా ఆడవాళ్ళ మీద కూడా పడి ఆడవాళ్ళను కూడా రాజకీయాలకు వాడుకుంటూ, ఆడవాళ్ళను కూడా అరెస్టులు చేపిస్తూ ఇటువంటి దరిద్రపు గొట్టు స్థితిలో మీ ఏపీ బతుకుతుంది అంటే ఎంత నీచానికి దిగజారిపోయింది ఆంధ్రప్రదేశ్. వ్యవస్థలన్నింటినీ చేతిలో పెట్టేసేసుకొని ఇంత నీచాతి నీచంగా, ఇంత ఘోరాతి ఘోరంగా దిగజారుస్తుంది ఎవరు? మీ దగ్గర అన్ని ఆధారాలు ఉంటే, నిజంగా మీరు చెప్పింది నిజమైతే, అన్ని ఆధారాలు ఉంటే మరి కోర్టుకు సబ్మిట్ చేయక, కోర్టులో వాదించక ఎందుకు స్టూడియోల్లో మురిగి సస్తున్నారు? నిజంగా మీ దగ్గర ఆధారాలు ఉంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసింటే త్రూ కోర్టుకు వెళ్ళండిరా. ఏంటి కోర్టుకు? ఇక్కడ మీరు ఏదైతే పాయింట్ టు పాయింట్ వివరించి చెప్తున్నారో ఈ పాయింట్ టు పాయింట్ తీసుకెళ్ళి ఆ కోర్టులో వాదించండి. లేదంటే మీకోసం ఏమైనా సపరేట్గా ఇంకో కోర్టు అరేంజ్ చేయలేమో చంద్రబాబు నాయుడిని అడిగి మీ నలుగురు వెళ్ళండి, ఈ పచ్చ ఛానల్కి సంబంధించిన నలుగురు జర్నలిస్టులు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టి మరి వాదించండి. పాపం మీకు జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా చూపించేస్తానని ఒకటి తమ్మునేలు పెట్టుకుంటే, బీజేపీ పార్టీలో వైసీపీ విలీనం అయిపోతుందని ఒకటి తమ్మునేలు పెట్టుకుంటే మీ బతుకులు చెడ. కోర్టుకెళ్ళి వాదించలేరు కానీ కోర్టు మీ మొఖాన ఉమ్ముతున్నా, మీ నెత్తిన మొటికాయలు వేస్తున్నా, సుప్రీంకోర్టు అట్లాడితే చెప్పింది రాజకీయ కక్ష సాధింపులో భాగమే అని చాలా క్లియర్గా అర్థమవుతుంది అని కోర్టే ఓ పక్క వ్యాఖ్యలు చేస్తుంటే, బ్రోకర్ గాళ్ళు ఇక జడ్జిలకు చెడ్డ పేరు తెచ్చే విధంగా, లాయర్లకు చెడ్డ పేరు తెచ్చే విధంగా వీళ్ళ డిబేట్లు కొనసాగిస్తూ వీళ్ళే జడ్జిలు అయిపోయి, వీళ్ళే లాయర్లు అయిపోయి, వీళ్ళే కోర్టులు అయిపోయి తేలుస్తూ కూర్చుంటారు 24 గంటలు నోట్లో పెంట పెట్టుకొని. దరిద్రులారా, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు ఏంది, అరాచకాలు ఏంది, వ్యవస్థ పాలన ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తుంటే దాని మీద ప్రశ్నించకుండా 4-5 ఛానళ్ళు తీసుకుంటే నిత్యము జగన్మోహన్ రెడ్డి గారి మీదే, నిత్యము జగన్మోహన్ రెడ్డి గారి మీదే. నెలకు ఒకసారి డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టేసేసి ప్రజల సమస్యల మీద దృష్టి కొనసాగించకుండా ఈ యొక్క కేసులను ఇంకా ముందర పెట్టేయడం, వెనకతలు మీరు దోచుకోవడం, ప్రజల సంక్షేమ పథకాలకు గండి కొట్టేసేసి మళ్ళా నికార్సైన జర్నలిస్టులు అంట. ఎందుకురా మీ బతుకులు, మీ పెంట తినే బతుకులు, మీ బతుకులు జడ. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తానని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.